Welcome to A P Today News. Andhra Odisha సరిహద్దులో మావోయిస్టులు డంపును డీవీఎఫ్ మరియు నిఘా సిబ్బంది స్వాధీనం చేసుకున్నట్లు మల్కన్గిరి జిల్లా ఎస్పీ కార్యాలయం బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఒక ప్రకటన విడుదల చేశారు. ఏఓబీలోని సీలేరుకు సమీపంలో కలిమెల పోలీస్ స్టేషన్ పరిధిలోని దయాల్తుంగ్ సరిహద్దులో పోలీసులు గాలింపులో ఈ డంప్ దొరికిందని, ఈ డంప్లో పెద్ద మొత్తంలో ఐఈడీలు మరియు ఐఈడీ తయారీ సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సాధారణ పౌరులను, భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకునేందుకు వీలుగా వీటిని దాచి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న వాటిలో జిలిటెన్ స్టిక్స్ నూట తొంభై, పన్నెండు మందు పాత్రలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏఓబీ ఎస్జెడ్సీకి చెందిన మావోయిస్టులు ఈ డంపును దాచి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ముందు రోజు.